ఏదైతే చాలా ముఖ్యమో ఆ విషయాలను అశ్రద్ధ చెయ్యటమే జీవితంలో చాలా పెద్ద శాపం. ప్రతి ఒక్కరికి మీలో చాలామంది ఒక విషయాన్ని అంటూ ఉంటారు, నేను ఒక 10 ఏళ్ల క్రితము చాలా గొప్ప అవకాశాన్ని కోల్పోయాను. నేను 10 ఏళ్ల క్రితము ఆ ఒక్కటి చేస్తుంటే అక్కడ భూమి నేను ఇక్కడ వరకు వెళ్ళాను, ఎందుకో వెనక్కి వచ్చాను. ఆ వ్యాపారము అనుకున్నాను, ఎందుకో వెనక్కి వచ్చాను. ఇప్పుడు అది చేస్తున్న వాళ్ళందరూ చాలా గొప్ప వాళ్ళు అయిపోయారు, అది కొన్న వాళ్ళందరూ కోటీశ్వర్లు అయిపోయారు, నేను ఆగిపోయాను అన్నట్టుగా మనకి ప్రాపంచిక జీవితంలో కూడా అనేక విషయాలు అలా అనిపిస్తూ ఉంటాయి. అంటే మనకి ఎదురుపడినప్పుడు భగవంతుడు అన్ని అవకాశాలు ఇస్తాడు. అవి మనకి చేరువైనప్పుడు మనం అశ్రద్ధ చేస్తుంటాము, అవి దూరమైనప్పుడు మనం చింతిస్తూ ఉంటాం, అయ్యో ఆ రోజు నేను అలా చేసి ఉండాల్సింది. షాపులోనే పనిచేస్తూ చాలా అవస్థపడుతూ ఎటు వెళ్ళాలన్నా కుదరక ఇబ్బంది పడుతూ ఉండే ఒక షాప్ పెట్టుకున్న వ్యక్తి ఏమనుకుంటాడు, ఆ రోజు మా నాన్న చెప్పాడు చక్కగా చదువుకొని ఉద్యోగం చేయరా అని అంటే, లేదు నేను నీతోనే షాప్కి వస్తాను అన్నాను. ఉద్యోగం చేస్తుంటే వారంలో 2 రోజులు సెలవులు, మధ్యలో నేనేటన్నా టూర్కి వెళ్తాను విదేశాలకు వెళ్తాను అని అంటే నెల రోజులు లీవ్ పెట్టుకొని మరి వెళ్ళొచ్చి ఈరోజు జ్వరం తగిలినా షాప్లో కూర్చోవాలి. వ్యాపారస్తులందరినీ అడిగితే ఉద్యోగస్తులంత సుఖవంతులు ఇంకోళ్ళు లేరని అంటారు. ఉద్యోగస్తులను అడిగితే వ్యాపారులంత సుఖవంతులు ఇంకో ఎవరికి ఏ ఆన్సర్ చేయకెళ్ళా వ్యాపారస్తులంత సుఖవంతులు ఇంకోళ్ళు లేరని అంటుంటారు. అంటే ఇద్దరికీ రెండు రకాల అవకాశాలు వచ్చి ఉంటాయి. నువ్వు సుఖం అంటున్నది ఒకరోజు నీకు అవకాశం వచ్చి ఉంటుంది. మీ నాన్నగారు షాపుకి వస్తుంటే అరే నువ్వు మళ్ళీ నాలాగా షాపుకి రాకరా, నువ్వు చదువుకొని ఉద్యోగం చేయని ఒక గొప్ప అవకాశం ఇచ్చి ఉంటారు. అది ఆ రోజు మనం అశ్రద్ధ చేసి ఉండొచ్చు, ఈరోజు అవస్థ పడుతూ ఉంటాం. అలానే ఈరోజు మనము ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఈ త్రిశూల శక్తి వలయమని, అలానే జయజదేవి అని మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో అది ఈ సమయము మనకి అర్థం కాకపోవచ్చేమో, కానీ అనుభవం మీద ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒకప్పుడు ఏదైతే తప్పు చేశానో ఆ తప్పు ఈ విషయంలో చేయకుండా ఉంటాను, నాకు అర్థమయ్యే వరకు ప్రయత్నం చేస్తాను. ఏదో ఒక గొప్ప విషయం లేకుండా వీళ్ళు ఎందుకు చిన్నపిల్లలు అయ్యండి మీ చుట్టూ ఉండేవాళ్లే, కృష్ణ గారు, బాలు గారు, మన ధనేష్ అని ఇంకెవరు ఇంకెవరు, వీళ్ళందరూ చిన్నపిల్లలు, మనకంటే చిన్నపిల్లలు అయ్యుండి వాళ్లే ఇంత తాపత్రయపడుతున్నారంటే, వారు చెప్పగానే అంత దూరం నుంచి గురువుగారు వచ్చి ఒక మాట చెప్పారు అని అంటే ఇందులో చాలా ముఖ్యమైన విషయం ఏదో ఒకటి ఉంది, దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము అని మీరు ఈ పుస్తకాన్ని 1కి 10 సార్లు మీరు చదివి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు అప్పుడు అవగాహనలోకి రావటం మొదలవుతుంది. ఎందుకు Shambho యోగము పనిచేస్తుంది, ఇతరత్ర ఆధ్యాత్మిక సంస్థలు చెయ్యని మహోన్నతమైనటువంటి బాధ్యతని ఈ యొక్క సంస్థ తీసుకున్నది. ఈ సంస్థ యొక్క బాధ్యతల్లో పాలు పంచుకోవటం వల్ల జరిగే ప్రయోజనం ఏంటి? ఇందులో చాలామంది మీకు ఏదైనా వస్తుందంటేనే చేస్తారు, అవునా? నీకు ఏదో ఒక ప్రయోజనం దక్కుతుంది అని అంటే చేస్తారు. అనారోగ్యం తగ్గుతుంది, ఇది చేయగానే అనారోగ్యం తగ్గుతుంది అన్నారనుకోండి, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు వెంటనే ఇది చేద్దాము, ప్రయత్నం చేద్దాము అని అనుకుంటారు. ఇంకా కొంతమంది మీ ఆర్థిక పరమైన ఇబ్బందులు ఏమైనా ఉంటే పలానా ఇది చేయటం వల్ల మీకు ఆ ఇబ్బందులు తగ్గుతాయి అని అంటే చేయాలని అనుకుంటారు. ఎవరు ఏ ఇబ్బందిలో ఉంటారో ఆ ఇబ్బంది నుండి బయటపడటం కోసం ఇది సహాయం చేస్తుంది అని అంటే చేయాలనిపిస్తుంటుంది. కానీ ఈ త్రిశూల శక్తి వలయమేమో, ఈ Shambho యోగమేమో బాధ్యత తీసుకోమంటుంది ఏంటి అని అనిపించవచ్చు కదా, సహజం అది, మానవ నైజం అది. ఎందుకంటే ఏదైనా బాధ్యత అన్నప్పుడు బరువు అనే భావన కలుగుతుంది. కానీ ఈ Shambho యోగము, ఈ త్రిశూల్ మిషన్ అనేటువంటి త్రిశూల లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్ష్యాలలో బాధ్యత తీసుకోవటం వల్ల మీ బరువు తగ్గుతుంది. ఎందుకనంటే మీరంటూ ఈ భూమిపై ఏదో మంచి చెయ్యకుండా మీరు మంచిని పొందలేరు. గుర్తుపెట్టుకోండి, మీకోసము అని మీరు చేసే సాధన కూడా మీకు సహాయం చేయదు, దాంట్లో సందేహం ఏం లేదు.
స్వార్థముతో నా కోసము నేను పలానా ఈ ధ్యానము చేస్తున్నాను అని మీరు చేసిన అది నిష్ప్రయోజనమే. తాత్కాలికంగా మీకు ఏదైనా ప్రయోజనం కలగచ్చేమో కానీ అది నిష్ప్రయోజనమే. నా కోసము నేను చేసుకుంటున్నాను అనేది స్వార్థము అనే దాని కిందకే వస్తుంది. ఈ స్వార్థపు చింతనతో యజ్ఞము చేసిన ప్రయోజనం లేదు. యజ్ఞం యొక్క లక్షణం ఎలా ఉండేది? పూర్వపు సమాజంలో యజ్ఞము ఎలా ఉండేది? లోక కళ్యాణార్థము అన్నట్టుగా ఉంటుంది యజ్ఞం. మంత్రము కూడా ఎలా ఉండేది? లోక కళ్యాణార్థం అనేటువంటి వాక్యముతో ముగిసేది మంత్రం అనేది కూడా. అంటే లోక కళ్యాణము కోసమే ప్రతి ఒక్కళ్ళు గుడికి వెళ్ళేవాళ్ళు, లోక కళ్యాణము కోసమే గుళ్ళో యజ్ఞం జరుగుతూ ఉండేది, లోక కళ్యాణము కోసమే హోమము జరుగుతూ ఉండేది. రాను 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 మనిషి ఈ యొక్క భయం వల్ల సమాజంలో ఏర్పడినటువంటి ఆర్థికపరమైనటువంటి ఉద్యమం ఏదైతే జరిగిందో, అంటే నేను ఖచ్చితంగా సంపన్నం అవ్వాల్సిందే, డబ్బు లేకపోతే నడవదు అనో, అనారోగ్యాలనేవి విచిత్ర అనారోగ్యాలు రావడం వల్ల అనారోగ్యపు భయం వల్లనో క్రమక్రమంగా మనిషిలో ఎటువంటి ఆలోచన మొదలైంది అని అంటే స్వార్థము. ఆ భయానికి తగ్గట్టుగా ఆధ్యాత్మికతని మార్చేశారు. దానికి తగ్గట్టుగానే ఆధ్యాత్మిక విధానాలు కూడా ఎలా తయారయ్యాయి అని అంటే, నువ్వు ఇది చేయి నీకు ఇది వస్తుంది అనేవాళ్ళు, నీకోసం ఇది కోరుకో ఇది అవుతుంది అనేవాళ్ళు. అలా మనిషి ఆలోచన విధానం మారేసరికి ఆధ్యాత్మికత కూడా మారుకుంటూ వచ్చేసింది. కానీ Shambho యోగము మిమ్మల్ని ఆశ పెట్టదలుచుకోలేదు, అబద్ధపు ఆశలతో మిమ్మల్ని మభ్యపెట్టాలని అనుకోలేదు. Shambho యోగం ఏం చేస్తుంది అని అంటే, నువ్వు దివ్యమైన బాధ్యత తీసుకో, దేవుడు నీ కోసం పనిచేస్తాడు అని. నీ కోసము నువ్వు పనిచేస్తే నువ్వు పొందగలిగేది చాలా తక్కువ. కానీ ఈ సృష్టిలోని కొన్ని విషయాల కోసం నువ్వు పనిచేస్తే, నువ్వు దైవ కార్యం చేస్తున్న కారణంగా దైవం నీ కార్యం చేసి పెడుతుంది, ఇది సందేహమే లేదు. నువ్వంటూ కోరుకుంటే ఆ కోరిక తీరచ్చేమో కానీ ఆ కోరిక వెనకాలన్నటువంటి కష్టం ఏదైతే ఉందో అది నీకు తెలియదు. నువ్వు కోరుకున్నావు కదా అని పొందొచ్చేమో, కానీ పొందిన తర్వాత దాని వెనకాల వచ్చేటువంటి కీడు ఏంటో నువ్వు గ్రహించలేవు. కాబట్టి నీ కోరికలో ఏదో ప్రమాదం కూడా ఉండి ఉంటుంది.
కానీ నువ్వు దివ్య కార్యాల కోసము నువ్వు వెచ్చించబడితే, దివ్య కార్యాలలో నువ్వు నిమగ్నమై ఉంటే, నీ కార్యము దైవము చేసి పెట్టక తప్పదు. దైవమే నీ కార్యము పూనుకొని చేసి పెడుతుంది. దైవమే నీ కార్యాలను, నీ పనులను చేసి పెడితే అందులో ఎటువంటి లోపము ఉండదు. నువ్వు పరిపూర్ణమైన సుఖ జీవితాన్ని జీవించేస్తావు. అందుకనే ఈ Shambho యోగములో నీకు ఒక బాధ్యత ఇవ్వబడుతుంది. దీంట్లో మనము త్రిశూల్ మిషన్లో మనం ఒక మాట చెప్పాం. మానవ పరిణామ క్రమంలో ఈ యొక్క త్రిశూల శక్తి వలయం అనేది సహాయం చేస్తుంది అని. త్రిశూల శక్తి వలయము అంటే అర్థము ఈ సృష్టి అంతా ఒక శక్తిని వ్యాపింపజేశారు. జేజీ ఈ సృష్టి మొత్తానికి ఒక పొరలాగా ఒక శక్తిని నిర్మించి పెట్టారు. మనకి ఓజోన్ పొర అని ఒకటి ఉంటుంది చూసారా, ఆకాశంలో ఆ నీల లోహిత కిరణాలు భూమి మీదకి రాకుండా ఒక ఓజోన్ పొర ఒకటి ఉండి అది మనకి అడ్డుగా ఉంది చూసారా. అది ఎవరు నిర్మించారు? సృష్టిలో కొందరు యోగులు చేసినటువంటి ప్రయత్నం అది. వాళ్ళు ఈ సృష్టిలో జరిగినటువంటి ఆ నిర్మాణంలో భాగంగా ఓజోన్ పొర డైరెక్ట్గా కిరణాలు మన మీద పడకుండా ఒక పొరలాగా కట్టేసి అవి మన మీద పడకుండా కాపాడుతూ ఉంది ఆ పొర. అది యోగుల నిర్మితము, అది యోగులు నిర్మించారు. ఈరోజు మనం ఏదైతే ప్రయత్నం చేస్తున్నామో అటువంటి ప్రయత్నంతో నిర్మించినదే ఆ పొర. అది నీల లోహిత కిరణాలు భూమి మీద పడకుండా మనకి తెరచాపల అడ్డుండి మనల్ని కాపాడుతూ ఉన్నాయి. అలానే జేజీ ఈ లోకమంతటికి మానవులు ఎక్కడెక్కడ మానవులపై దుష్టశక్తుల ప్రభావం పడకుండా త్రిశూల శక్తిని ఈ భూమి మొత్తానికి ఒక ఆవరణలా ఆమె ఈ యొక్క ప్రయత్నములో గర్భలోకములో కూర్చుని తను ఒక శక్తిని, ఒక పొరని నిర్మాణం చేసింది. ఆ గర్భలోకపు ఆ త్రిశూల శక్తి వలయం ఏదైతే ఉందో ఆ శక్తి, ఆ త్రిశూల శక్తి వలయ పరిధిలో మనం అందరం పనిచేస్తూ ఉన్నాం. ఈ త్రిశూల శక్తి వలయము దేనికోసం పనిచేస్తుంది అని అంటే, ఆ ఎనర్జీ సిస్టమ్ దేనికోసం పనిచేస్తుంది అని అంటే మానవ పరిణామ క్రమం కోసం పనిచేస్తుంది. పరిణామ క్రమం అని అంటే ఎదగటం గురించి. మీరు చిన్నతనంలో చాలా చిన్న ఉద్యోగము, చిన్న ఇంట్లో ఉండుంటారు. మీ నాన్నగారు చాలా కష్టపడి, ఆ తర్వాత మీరు కూడా కష్టపడి చాలా ఆర్థికంగా ఎదిగి చాలా పెద్ద ఇంట్లోకి వెళ్ళారు, సంపదని చాలా పోగు చేసుకున్నారు అనుకోండి. అంటే పరిణామ క్రమంలో మీరు ఎదిగారు, జీవితంలో మీరు ఎదిగారు. అలానే మనిషి అనేటువంటి వాడు పరిణామ క్రమంలో ఎదగాలి తప్ప ఆ వ్యక్తి యొక్క పరిణామ క్రమంలో ఆ వ్యక్తి యొక్క చైతన్యము దిగజారిపోతూ వస్తుంది, వాడి యొక్క ఆత్మశక్తి తగ్గిపోతూ వస్తుంది, ఆ వ్యక్తి యొక్క ప్రాణము తగ్గిపోతూ వస్తుంది. ఏమవుతుంది ప్రాణశక్తి తగ్గిపోతే మనిషిలో అంటే మనిషి జంతువుల్లోకి వెళ్ళిపోతాడు చచ్చిపోగానే. ఇప్పుడు మనము చనిపోతే తిరిగి మళ్ళీ మనిషి శరీరాల్లోకి వెళ్తాం. కానీ ప్రాణశక్తి బాగా తగ్గిపోయి దిగజారిపోయిన వాడు చనిపోతే జంతువుల్లోకి వెళ్తాడు. చూడండి, ఒక మనిషి మళ్ళీ మనిషిగానే పుట్టినా పర్వాలేదు, అసలు జన్మే వద్దని కోరుకునేటువంటి వాళ్ళం మనము. అటువంటిది కనీసం మనిషిలా మళ్ళీ పుట్టినా పర్వాలేదు, పోయి పోయి ఆ ప్రాణశక్తి పరిణామ క్రమంలో ప్రాణశక్తి తగ్గిపోతే మనిషిలో జంతు శరీరాల్లోకి వెళ్ళిపోతాడు. దాన్ని తిరియగ్గా వెళ్ళిపోవటం అని అంటారు. తిరియగ్గా అంటే వెన్నుపాము అడ్డంగా ఉన్నటువంటి జంతువుల్లోకి ప్రవేశిస్తారు. అటువంటి జన్మల్లోకి వెళ్ళటం అని అంటే అంతకంటే దుర్భరమైన, దారిద్ర్యమైన, భయంకరమైనటువంటి అనుభవం ఇంకొకటి ఉంటుంది. మీరే చూస్తూ ఉండొచ్చు, పాపం కుక్క ఆకలితో వచ్చి తింటూ ఉంటే చీ కుక్క అని ఇసిరిగొట్టి దాన్ని అవహేళనతో మనము ట్రీట్ చేస్తూ ఉంటాం. ఎప్పుడు భయమే జంతువుకి, ఎప్పుడు ఆకలే. ఆకలి భయము అనేవి వాటి యొక్క లక్షణాలు. అటువంటి దుర్భర స్థితిలోకి మానవ జాతి వెళుతూ ఉంది. దానిని కాపాడుకోవటము యోగుల యొక్క బాధ్యత. అలానే మనము ఈ శరీరము కనపడే శరీరమే కాకుండా కనపడని సూక్ష్మ శరీరాలు కూడా మనలో ఇమిడున్నాయి. ఆ శరీరాలలో ప్రాణమయ శరీరం అనేది అతి ముఖ్యమైనది. ఆ ప్రాణమయ శరీరాన్ని ధ్వంసము చేయటానికి దుష్టశక్తుల యొక్క ప్రయత్నం జరుగుతూ ఉంది. దానిని కాపాడుకోకపోతే ఏకకాలంలో మనిషి అనేవాడు సడన్గా అంతరించిపోతాడు. ఆ ప్రాణమయ కోశాన్ని ధ్వంసం చేసే దుష్టశక్తులని కాపాడటానికి జేజీ కొన్ని సాధనా మార్గాలను ఇచ్చింది. మీరు ఆ సాధనలు చేస్తూ ఉంటే ఎంచినటువంటి ఆ సాధనలు మీరు చేస్తూ ఉన్న కారణంగా పరిణామ క్రమంలో మనిషి జంతువు స్థాయికి దిగిపోకుండా ఉండటానికి ఆ సాధనా శక్తి పనిచేస్తుంది. అలానే ఈ ప్రాణమయ కోశము ధ్వంసమవుతున్నటువంటి ఈ తరుణంలో మీరు చేసేటువంటి సాధనా శక్తి ఈ యొక్క మనిషి యొక్క ప్రాణమయ శరీరాలు ధ్వంసం అవ్వకుండా కాపాడుతూ ఉంటుంది. ఈ యొక్క బాధ్యతని తీసుకున్న మనము, మీరు ఇంట్లోనే కూర్చొని సాధన చేస్తుంటారు. ఇంట్లోనే కూర్చొని ఈ యొక్క త్రిశూల శక్తి వలయపు సాధనలు చేస్తూ ఉంటారు. కానీ ఆ సాధన మీకోసం చేయటం లేదు, ఈ యొక్క మిషన్ కోసం మీరు సాధన చేస్తూ ఉన్న కారణంగా సమస్త మానవ జాతి కోసము మీరు చేస్తున్నటువంటి ఆ ప్రయత్నము మీకు అత్యద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది, పుణ్యాన్ని ప్రసాదించి పెడుతుంది. చూడండి, మీకు చాతనైన స్థాయిలో నలుగురికి అన్నదానం చేస్తేనే ఎంతో మేలు జరుగుతుంది కదా. అన్నదానం చేస్తేనే నలుగురికి ఎంతో పుణ్యం వచ్చి పడుతుంది. అసలు మానవ జాతికి సంబంధించిన విషయంలో మీరు కొంత సమయాన్ని వెచ్చించగలిగితే ఆ మానవ జాతి మొత్తానికి జరిగే ప్రయోజనం ఏదైతే ఉందో అది మీకు పుణ్యంగా మారుతుంది. మీరు అడిగితే ఏది ఇవ్వబడదు, బాధ్యత తీసుకుంటే అన్నీ ఇవ్వబడతాయి. ఈరోజు మనం ఇక్కడ ఎందుకు పోగయ్యాము అని అంటే, మీ యొక్క సమస్త కర్మలు ధ్వంసం అవ్వాలి అని అంటే మీరు ముందు దివ్యమైన బాధ్యతలోకి అడుగుపెట్టండి. మీ కర్మల కారణంగా మీరు ఏదైతే ఆర్థిక ఇబ్బందులు అనుభవిస్తున్నారో, అనారోగ్య ఇబ్బందులు అనుభవిస్తున్నారో వాటి నుంచి విముక్తి చెందాలి అని అంటే మీరు కొన్ని దివ్యమైన బాధ్యతలను తీసుకోండి. ఆ బాధ్యతల్లో మీరు ప్రవేశిస్తే మీకు దాని పుణ్యము మీ యొక్క ఈ కర్మలను ధ్వంసం చేస్తుంది. ఈ బాధ్యత చేయడానికి మీరు రోడ్డు మీదకి వచ్చి ఏదో చేయనక్కర్లేదు, మీరు సభలు పెట్టి మీరు ఏదో ఇది చేయనక్కర్లేదు. మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే రోజులో ఒక 20 నిమిషాల సమయం ఇవ్వండి. మేము చెప్పేటువంటి ఈ యొక్క మార్పు, ఈ సృష్టిలో ఇటువంటి గొప్ప మార్పులు సంభవించడానికి మీరు రోజులో ఒక్క 20 నిమిషాలు ఇవ్వండి చాలు. మీ జీవితాల్లో అద్భుతమైన మార్పులు సంభవించడానికి మేము సహకరిస్తాము. అది అంది తీరుతుంది. గొప్ప మార్పు మీ జీవితంలో రావటం మీరు గమనిస్తారు. ఇక్కడి నుంచి డైరీలో రాసుకోండి, ఈ రోజున డైరీలో రాసుకోండి. మీ జీవితంలో ఏదైతే మీరు కూడా మర్చిపోయిన మీ కష్టం ఏదైతే ఉందో ఆ కష్టము, ఆ సమస్య మీరు అనతి కాలంలోనే, ఈ బాధ్యత స్వీకరించిన అతి కొద్ది కాలంలోనే మీరు వాటి నుంచి విముక్తి చెందటం మీరు గమనిస్తారు. ఆ ఒక్క 20 నిమిషాలు మాకు ఇస్తారా? చేతులు ఎత్తండి ఇస్తామన్న వాళ్ళు. ఈ బాధ్యత కోసము ఆ ఒక్క 20 నిమిషాలు. కొందరు ఎత్తలేదు, మళ్ళీ ఒకసారి ఒకళ్ళే సగం అంటే 10 నిమిషాలు ఇస్తారా? 20 నిమిషాలా? Very good.